Hi friends, welcome to my channel Dream gardener. ఈరోజు మనం సమ్మర్ వచ్చేసింది కదా, మన దగ్గర ఉన్న మొక్కలన్నీ కొంచెం ఎయిర్ ఫ్లో అనేవి బాగా మనం ఎయిర్ ఫ్లో వచ్చేలాగా మట్టిని ఫ్రీగా తవ్వుకున్నట్లయితే మన మొక్కలు అనేవి సమ్మర్లో కూడా గ్రోత్ అనేది బాగుంటుంది. రూట్స్ అనేవి సమ్మర్లోనే ఎక్కువ స్ప్రెడ్ అవుతాయి కాబట్టి మనం సమ్మర్లో ఇలా పై పైన లేయర్ మట్టిని ఇలా మనం లూజ్ చేసుకోవాలన్నమాట. ఏదైనా కడ్డీతో అలాగా తవ్వేసి అలా చేసుకున్న తర్వాత మనం ఈ సమ్మర్ వచ్చినప్పుడు మొక్కలకి స్పెషల్గా ఏదైనా కంపోస్ట్ అనే దాన్ని ఇవ్వాలి. లైక్ bone meal ఇవ్వచ్చు, Epsom salt ఫ్లవర్ ప్లాంట్స్ అయితే, are cow dung అలాంటివి ఇచ్చేసి మనం వాటర్ ఇస్తూ ఉంటే సమ్మర్లో కూడా మొక్కలు అనేవి చాలా హెల్తీగా ఉంటాయన్నమాట. ఇది మల్లె చెట్టు అండి. ఈ చెట్టులో చిన్న చిన్న కాకర మొక్కలు వచ్చేసాయి. సో మనం వేరే మొక్కలు ఏమన్నా వస్తే దానిలో ప్రజెంట్గా ఉన్న మొక్క యొక్క గ్రోత్ అనేది తగ్గిపోతుందని చెప్పి నేను కొన్ని తీసేస్తున్నాను. ప్రతి మొక్క కూడా అది ఎలాంటి టైప్ మొక్క అయినా సరే మనం 4 to 5 మంత్స్కి ఒకసారి పైన లేయర్ని ఇలా లూజ్ చేసుకొని ఏమైనా కంపోస్ట్ అలా ఇస్తే మొక్కల్లో లోపల ఉన్న రూట్స్కి ఎయిర్ ఫ్లో అనేది బాగా అవుతుంది. సో మన మొక్కలు బాగా గ్రో అవుతాయి అన్నమాట. ఇప్పుడు నేను ఇవన్నీ తవ్వుకున్న తర్వాత నేను bone meal ఇవ్వాలనుకుంటున్నానండి మొక్కలన్నిటికీ. ఇది కొంచెం పెద్ద మనం బట్టలు వాష్ చేసుకునే బకెట్ అండి. దీనిలో నేను 2 మందార మొక్కలు పెట్టాను. ఇలా మొత్తం చుట్టూ తవ్వుకోవాలన్నమాట. మనం రూట్స్ అనేవి డ్యామేజ్ అవ్వకుండా, రూట్స్ మొదల్లో కాకుండా మన మొక్కల సరౌండింగ్స్లో మనం ఇలా మట్టిని లూజ్ చేసుకొని, లూజ్ చేసుకున్న తర్వాత మనం ఈ bone meal ఇచ్చేటప్పుడు ఆ మట్టి పైన ఇలా స్ప్రెడ్ చేసుకొని చేత్తో ఒకసారి మట్టిని అటు ఇటు కలుపుకోవాలి. దీనివల్ల ఈ bone meal అనేది ఏంటంటే మరీ ఎక్కువ ఇవ్వకపోయినా పర్లేదు, ఒక కుండీ సైజుని బట్టి ఒక గుప్పెడు, కొంచెం పెద్ద కుండీలు అయితే 2 గుప్పెళ్ళు అలా ఇవ్వచ్చండి. ఈ bone meal కేజీ వచ్చేసి మనకి 50 రూపీస్ దొరుకుతుందన్నమాట. ఇలా మనకి kitchen compost ఇలాంటివి చేసుకోవడానికి టైం లేని వాళ్ళు ఈ bone meal, Epsom salt, vermi compost అనేవి మన మొక్కలకి 15 to 20 డేస్కి ఒకసారి ఇస్తూ ఉంటే మనకి ఇంత చిన్న కుండీలో గ్రోత్ రావాలంటే మనం మొక్కలకి బలాన్ని ఇవ్వాలి కాబట్టి ఇలా చేస్తే గ్రోత్ అనేది బాగుంటుందన్నమాట. ఇది తీగ బచ్చలండి, చిన్న కుండీలో అవే మొలిసాయి, బాగా పెరుగుతుంది. మనం ఈ బచ్చల కూర అనేది కనీసం చిన్న చిన్న మొక్కలు చిన్న చిన్న కుండీల్లో పెట్టుకున్నా మనకు పప్పు వరకైనా వస్తుంది కాబట్టి మనం చక్కగా ఆర్గానిక్ ఫుడ్ అనేది తీసుకోవచ్చు. సమ్మర్లో ఇంకోటి ఏంటంటే మనం మొక్కలకి ఉదయం ఎండ లేనప్పుడు, ఈవినింగ్ ఎండ పోయిన తర్వాత నైట్ టైంలో వాటరింగ్ అనేది చేస్తే మన మొక్కలకి ఎటువంటి హాని జరగకుండా సమ్మర్లో ఎండిపోవటం లాంటివి ఉండవండి. తప్పకుండా ఏదో ఒక కంపోస్ట్ అనేది మాత్రం ఇచ్చి వాటర్ అనేవి సరిగా పోయాలి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.